హాయ్ అండి, హలో అందరికీ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు కారపొడి అండి. మనకు డాక్టర్లు చెప్తేనే కానీ ఏ ఆకుకూర తినలేము, మనంతట మనము అసలు తినం కదా.
కంటి చూపు మెరుగుపరుస్తుంది, జుట్టు వేగవంతంగా పెంచేస్తుంది, ఇమ్యూనిటీ శక్తిని పెంచుతుంది.
ఉదయాన్నే పరగడుపున మునగాకు రసం తాగాలన్నా అసలు తాగలేము, ఇష్టపడం కూడా. ఒక్కసారి ఇలా కారపొడి చేసి పెట్టుకుంటే మనం డైలీ యూజ్ చేయొచ్చండి. ఇడ్లీలో తినొచ్చు, అలాగే దోశల్లో కూడా పైన కారపొడిలా చల్లుకుని వేసుకోవచ్చు. అలాగే రైస్లో కూడా మనం ముందు ముద్దలో ఈ కారపొడి తినడం వల్ల చాలా మంచి జరుగుతుంది. కంటి చూపు మెరుగుపడుతుంది, జుట్టు రాలకుండా చేస్తుంది, ఎముకల్ని కూడా గట్టిపరుస్తుంది.
మునగాకు
రక్తహీనత ఉన్న పిల్లలకి రోజు ముందు ముద్దలో ఈ కారపొడి వేసి పెడితే రక్తం బాగుపడుతుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ కారపొడి మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అరకప్పు శనగపప్పు, అరకప్పు మినపగుళ్ళు, పావు కప్పు ధనియాలు, 2 టీ స్పూన్ల జీలకర్ర వేసుకుని ఒక పావు కప్పు పల్లీలు వేసుకుని కొంచెం వేగిన తర్వాత కారానికి సరిపడా మిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి.
దోరగా వేగిన తర్వాత
నేనైతే ఒక 20 ఎండుమిరపకాయలు తీసుకుని ముక్కలుగా తుంచి వేసానండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి.
నువ్వులు వేసుకుని దోరగా వేయించుకోవాలి.
దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. పాన్ పెట్టుకుని పావు కప్పు నువ్వులు కూడా వేసుకుని, నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా, నువ్వులు కూడా వేసుకుని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి.
1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న వేసుకుని.
ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకుని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న మునగాకుని ఒక 2 గుప్పిళ్ళు వేసుకుని దోరగా వేయించుకోవాలి. నేనైతే ఒక 4 గుప్పిళ్ళ ఆకు తీసుకున్నానండి. ఫస్ట్ అయితే మొత్తం అంతా వేస్తే అడుగున మాడిపోయి పైన వేగదని ఇలా 2 గుప్పిళ్ళు వేసి వేయిస్తున్నాను. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేయించుకుంటే మనకి చక్కగా వేగుతుంది, తొందరగా వేగుతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరో 2 గుప్పిళ్ళు మునగాకు వేసుకుని మిగతాది కూడా వేసుకుని ఇలా దీన్ని కూడా దోరగా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇది కూడా ఇలా వేగిపోయిన తర్వాత అదే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న అదే కడాయిలో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. నేనైతే కరివేపాకు కూడా వేస్తున్నానండి. కరివేపాకు కూడా కంటికి జుట్టుకి చాలా మంచిది కదా. కూరలో వేసిన కరివేపాకు తీసి పక్కన పెడతారు కదా, దీనికి అవకాశం ఉండదండి, చక్కగా తినేస్తారు. ఇలా కరివేపాకు కూడా దోరగా వేగిన తర్వాత ఒక 20 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకుని దీన్ని కూడా కొంచెం చమ్మారే వరకు కొంచెం సేపు వేయించుకోవాలి. ఎక్కువ వేగాల్సిన అవసరం ఉండదండి, చింతపండులో ఏమైనా చెమ్ముంటే ఆరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కారపొడి కోసం వేయించుకున్న దినుసులన్నీ ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని వేయించి పెట్టుకున్న నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే వేయించుకున్న మునగాకు కూడా మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా పొడి చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే వేయించుకున్న కరివేపాకు కూడా, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఒక పళ్ళెంలో వేసుకుని చూడండి, ఇలా కారపొడి, మునగాకు పొడి, కరివేపాకు పొడి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకుని ఒక డబ్బాలో కానీ ఒక గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే 3 నెలల వరకు నిలవ ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇది రైస్కే కాదు, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. దోశల్లోకి కారపొడి కింద వాడుకోవచ్చు. అలాగే హాస్టల్లో ఉండే పిల్లలకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక్కసారి చేసి ఇచ్చామంటే వాళ్ళు చాలా రోజుల వరకు తింటారు. నిలవ కూడా ఉంటుంది కదా, చాలా బాగా యూజ్ అవుతుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. నేను చేసిన విధానం మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.